హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు తీవ్రమైన కష్టాల్లో ఉన్నారా? అయితే ఈ పరిహారాలు పాటించి చూడండి. గ్రహ దోషాలు కలిగిన వారు ఆదివారం సూర్య భగవానుడిని పూజించి తొమ్మిది అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. వాస్తు దోషాలు కలిగిన వారు పంచముఖి హనుమంతుడిని పూజించి మూడు బిల్వ పత్రాలను సమర్పించాలి. కటిక పేదరికంలో దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు శుక్రవారం చీమలకు పంచదారను వేయాలి. Please like this video. జాతక దోషాలు కలిగిన వారు శనివారం ఎర్రటి గుడ్డలో పదకొండు రూపాయలు పసుపు కొమ్మలను వేసి ముడుపు కట్టాలి. అప్పుల బాధలు కలిగిన వారు శనివారం నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఉద్యోగం లేని వారు ఎనిమిది సోమవారాలు పంచామృతాలతో స్ఫటికలింగమును అభిషేకించి అరటిపండు నైవేద్యంగా సమర్పించాలి. Please like and subscribe my channel. తీవ్రమైన శత్రుబాధలు కలిగిన వారు ఆదివారం మరియు శుక్రవారం దుర్గాదేవిని పూజించి ఎర్రటి చీరను, ఎర్రటి గాజులను సమర్పించాలి. వ్యాపారం అభివృద్ధి కొరకు రాగి పాత్రలో పసుపు నీళ్లను వేసి శ్రీ ధనలక్ష్మి నమః అని నూట ఎనిమిది సార్లు జపించి వ్యాపారంలో ఉంచాలి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.